రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశాల కోసం కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ జాతీయ స్థాయిలో ప్రతిభా పరీక్షను నవంబర్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు నిర్వహించనున్నట్లు విశ్వవిద్యాలయ అడ్మిషన్ విభాగం డైరెక్టర్ డాక్టర్ జె శ్రీనివాసరావు తెలిపారు. ఒంగోలు పార్లమెంట్లోని శ్రీ ప్రతిభా కళాశాల ఆవరణలో నిర్వహించిన భవిష్యత్తుకు బాట కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఈ జాతీయ స్థాయిలో పరీక్షలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు వంద కోట్ల విలువైన మెరిట్ స్కాలర్షిప్లు అందజేయనున్నట్లు వివరించారు. అదేవిధంగా ప్రపంచ సాంకేతిక సవాళ్లకు అనుగుణంగా సమగ్ర నైపుణ్యాల అభివృద్ధి కోసం విద్యా ప్రణాళికను రూపొందిస్తున్నట్టు తెలిపారు. గత ఇరవై సంవత్సరాలుగా ప్రతిభ ఆధారంగా కేఎల్ యూనివర్సిటీ విద్యార్థులు వార్షికంగా నలభై లక్షల నుండి డెబ్బై ఐదు లక్షల వరకు వేతన ప్యాకేజీలను పొందినట్టు తెలిపారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో ప్రపంచంలోని ప్రముఖ బహుళజాతి కంపెనీలు కేఎల్ యూనివర్సిటీ ప్రతిభ గల విద్యార్థుల కోసం అన్వేషిస్తున్నాయని, ఇప్పటి వరకు ఎనిమిది వేల ఆరు వందలకు పైగా ఫ్రీ క్యాంపస్ ప్లేస్మెంట్ ఆఫర్లు తమ విద్యార్థులు పొందారని తెలిపారు. ఇటీవల అక్టోబర్ పద్దెనిమిదిన కేఎల్ యూనివర్సిటీ విద్యార్థులు రూపకల్పన చేసిన మూడు శాటిలైట్లను అంతరిక్షంలోకి విజయవంతంగా ప్రవేశపెట్టినట్టు కూడా ఆయన గర్వంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రతిభా విద్యా సంస్థల chairman Nalluri Venkateswarlu, vice chairman Nalluri Sitaramanjaneyulu, K L University International Admission Assistant Director Doctor J V Shanmukh Kumar, Andhra Pradesh Karnataka zonal head B Sivaramakrishna, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాల మేనేజర్లు K Rambabu, P Anjaneya Varaprasad, R Shekhar Babu, A Mastan Vali, Sheikh Nayub, G Parthasarathi, Kalyan, G Chandrasekhar.
ఎందుకంటే టెక్నాలజీ ఎలా గాలితో సమానంగా, ఎయిర్ మనకి ఎలాంటిదో టెక్నాలజీ అలా అయిపోయింది.
సరే ఆగు, తర్వాత
మొన్న ఈ మధ్య ఒక ప్రొఫెసర్ గారు కేఎల్ యూనివర్సిటీకి వస్తే సైంటిస్టు, నేను వైఫై ఉందా అని అడిగారు. ఫస్ట్ క్వశ్చన్.
లెఫ్ట్కి
ఉందండి అన్న. స్పీడ్గా ఉంటుందా అన్నారు. ఉందండి అన్న. ఫుడ్ లేకపోయినా ఉంటా కానీ వైఫై లేకపోతే నేను ఉండలేదన్నారు. గాలిలో టెక్నాలజీ మనకి గాలిలాగా అవసరం అయిపోయింది.
ఆడ కూర్చో, ఆడ కూర్చోరా బాబు,
అయితే మనం టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నామా, టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటుందా అన్నది ఒక సమస్యగా మారింది.
కూర్చో, ఆడ కూర్చో. ఓ పది నిమిషాలు అయిపోయింది, కూర్చో లేకపోతే
టెక్నాలజీ డబల్ ఎడ్జెడ్ స్వాడ్ అనమాట.
ఆగిరా, లేకపోతే
జాగ్రత్తగా వాడితే మనకి చాలా ఉపయోగపడుతుంది.
బయటికి వెళ్ళి అరే నన్ను తిడతారా, ఫోన్ మాట్లాడితే తిడతారు.
చిన్న ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి వాళ్ళ నాన్నగారిని ఫోర్స్ చేసి మంచి మార్కులు మంచి పర్సంటేజ్ వస్తున్న అమ్మాయి మొబైల్ ఫోన్ కావాలని అడిగింది. ప్రూవ్ చేసుకుని మార్కులు వస్తున్నాయని సరే కొనిచ్చారు. మొబైల్ ఫోన్ కొనిచ్చిన తర్వాత అరైవ్డ్. ఎందుకంటే టెక్నాలజీ ఎలా గాలితో సమానంగా, ఎయిర్ మనకి ఎలాంటిదో టెక్నాలజీ అలా అయిపోయింది.
సరే ఆగు, తర్వాత
మొన్న ఈ మధ్య ఒక ప్రొఫెసర్ గారు కేఎల్ యూనివర్సిటీకి వస్తే సైంటిస్టు, నేను వైఫై ఉందా అని అడిగారు. ఫస్ట్ క్వశ్చన్.
లెఫ్ట్కి
ఉందండి అన్న. స్పీడ్గా ఉంటుందా అన్నారు. ఉందండి అన్న. ఫుడ్ లేకపోయినా ఉంటా కానీ వైఫై లేకపోతే నేను ఉండలేదన్నారు. గాలిలో టెక్నాలజీ మనకి గాలిలాగా అవసరం అయిపోయింది.
ఆడ కూర్చో, ఆడ కూర్చోరా బాబు,
అయితే మనం టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నామా, టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటుందా అన్నది ఒక సమస్యగా మారింది.
కూర్చో, ఆడ కూర్చో. ఓ పది నిమిషాలు అయిపోయింది, కూర్చో లేకపోతే
టెక్నాలజీ డబల్ ఎడ్జెడ్ స్వాడ్ అనమాట.
ఆగిరా, లేకపోతే
జాగ్రత్తగా వాడితే మనకి చాలా ఉపయోగపడుతుంది.
బయటికి వెళ్ళి
చిన్న ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి వాళ్ళ నాన్నగారిని ఫోర్స్ చేసి మంచి మార్కులు మంచి పర్సంటేజ్ వస్తున్న అమ్మాయి మొబైల్ ఫోన్ కావాలని అడిగింది. ప్రూవ్ చేసుకుని మార్కులు వస్తున్నాయని సరే కొనిచ్చారు. మొబైల్ ఫోన్ కొనిచ్చిన తర్వాత
చాలా వెనకబడిన ప్రాంతం నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు ఇక్కడ. Not only finance, ఎడ్యుకేషన్లో కూడా వెనకబడి వచ్చిన పిల్లల్ని వాళ్ళ యొక్క వచ్చినప్పుడు ఎలా ఉన్నారో అలా కాకుండా డిఫరెంట్గా తీర్చిదిద్దుతున్నాం వాళ్ళని. అందుకనే ఈ రోజున ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ నైన్ మార్క్స్ వచ్చినాయి అంటే, సిక్స్టీ సెవెన్ వచ్చినాయి అంటే, ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సెవెన్ వచ్చినాయి అంటే it's not a joke. అది మెచ్చుకోవాలి, మిమ్మల్ని మెచ్చుకోవాలి. మిమ్మల్ని అంత ఇదిగా మిమ్మల్ని ట్రైన్ చేసిన వెంకటేశ్వరరావు గారి యొక్క కాలేజీ యొక్క స్టాఫ్ని అందరినీ కూడా మెచ్చుకోవాల్సిన సందర్భం ఇది. అందుకే మేము వచ్చాము ఇక్కడ దాకా. కేఎల్ యూనివర్సిటీ ఈవెంట్స్ అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాలి అంటే ఎక్కడ పెట్టాలి? నడి రోడ్డు మీదకి వెళ్ళి ఒక మైక్ తీసుకొని మాట్లాడితే సరిపోతుందా? లేదు. ఎక్కడో ఒక చోట ఆగి మీరు ఇలా చదవాలి, అలా చేయండి, ఇలా చేయండి అని చెప్పి ఏదో ఒక స్కూల్కో కాలేజీకి వెళ్తే సరిపోతుందా? కాదు. మరి ఎక్కడికి వెళ్ళాలి? మా యొక్క గ్రౌండ్ వర్క్ అంటే ఎలా ఉంటుందంటే డిసిప్లిను, డెడికేషను, డెవలప్మెంటు. డిసిప్లిన్ ఉన్న చోట డెడికేషన్ ఉంటుంది, ఆ రెండు ఉన్న చోట డెవలప్మెంట్ ఉంటుంది. ఐదేళ్ల క్రితం శ్రీ ప్రతిభలో ఉన్న స్ట్రెంత్, ఐదేళ్ల క్రితం పిల్లల్లో ఉన్న ఆ స్ట్రెంత్లో కానివ్వండి, వాళ్ళ యొక్క మార్కుల్లో కానివ్వండి, వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్లో కానివ్వండి, ఇప్పుడు ఉన్న శ్రీ ప్రతిభ పెర్ఫార్మెన్స్ కానివ్వండి తేడా ఉంది. ఇయర్ బై ఇయర్ ప్రతి ఇయర్ డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే స్టూడెంట్స్ ఆ విధంగా డెడికేట్ అయి ఉన్నారు, స్టాఫ్ వాళ్ళు డెడికేట్ అయి ఉన్నారు. కాబట్టి కేఎల్ యూనివర్సిటీ లాంటి పెద్ద యూనివర్సిటీ, దేశంలోనే అతిపెద్ద యూనివర్సిటీ, అంటే దాదాపు నాలుగు వేల పైగా యూనివర్సిటీస్ ఉన్నాయి దేశం మొత్తం మీద. ప్రైవేట్ కానీ, డీమ్డ్ కానీ, స్టేట్ కానీ, సెంట్రల్ కానీ, ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, ఏదన్నా కానీ నాలుగు వేల పై చిలుకు యూనివర్సిటీస్ ఉంటే ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ ఒక వంద యూనివర్సిటీస్ని షార్ట్ లిస్ట్ చేస్తుంది. ఈ వందలో టాప్ యూనివర్సిటీస్ ఈ వంద మీరు జాగ్రత్తగా వీటిలో చూసి చేరండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ వీటికి ఇవ్వండి అని స్టూడెంట్స్కి ఒక అవేర్నెస్ కలగజేయడానికి ఆ వంద టాప్ యూనివర్సిటీ లిస్ట్ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఎందుకు వందే తీస్తుంది? మాకు ఐదు వందల వరకు తీయొచ్చు కదా. నాలుగు వేల యూనివర్సిటీలు వంద ఎందుకు తీయాలి? ఐదు వందల యూనివర్సిటీ తీయొచ్చుగా. ఇంకొంతమంది స్టూడెంట్స్ దాంట్లో చేరడానికి అవకాశం ఉంటుందిగా. వందే తీస్తే, లిమిటెడ్ తీస్తే ఆ పిల్లలకి పేరెంట్స్కి ఒక అవగాహన కల్పించే విధంగా రిలీజ్ చేస్తే వాటిల్లో మన యొక్క యూనివర్సిటీ యొక్క ర్యాంకు ఇరవై ఆరు. ఎక్కడ నాలుగు వేలు, ఎక్కడ ఇరవై ఆరు. నాలుగు వేలలో నుంచి అన్నింటిలోంచి తోసుకుంటూ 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 ముందుకు రావాలి అంటే అందులో ఏమున్నాయి? పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఐఐటీస్ ఉన్నాయి, ఎన్ఐటీస్ ఉన్నాయి, త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి, సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, స్టేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అది కాకుండా డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇంకా మళ్ళాగా అలాంటి యూనివర్సిటీస్ అన్నింటిని కూడా తోసుకుంటూ తోసుకుంటూ దేశం మొత్తంలో ఇరవై ఆరో ర్యాంక్ తెచ్చుకున్నామంటే it's not a easy task. అలాంటి యూనివర్సిటీ ఈ రోజున మీ అందరి దగ్గరికి వచ్చి మీకు అవేర్నెస్ ఎందుకు కలగజేస్తున్నామంటే you must know. ఇందాక మావాడు చెప్పాడు, టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటున్నామా, టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటుందా? నిన్న త్రీ శాటిలైట్స్ లాంచ్ చేసాం మేము. మీరు పేపర్లో టీవీలో చూసుంటారు. దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ స్టోరీ అని చెప్పమంటారా? రెండేళ్ల క్రితం ఒక ఐదుగురు ఆడపిల్లలు ఈసీ చదువుతున్నారు, కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. ఐదుగురు ఆడపిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యాకల్టీతో కలిసి మాకు ఇంట్రెస్ట్ ఉంది శాటిలైట్ మీద, దీని ద్వారా టెక్నాలజీని మనం ఉపయోగించుకుందాం, మనం ఎక్కడెక్కడికి వెళ్తున్నాం కదా వాతావరణం. ఇప్పుడు మాకు ఈ రోజున రెండు గంటలకి ఎలా ఉంటుంది, మూడు గంటలకి ఎలా ఉంటుంది వాతావరణం, నాలుగు గంటలకి ఎలా ఉంటుంది అనేది మా యాప్ ద్వారా మేము చూసుకుంటాం. ఈరోజు రెండు టు ఐదున్నర ఎట్టి పరిస్థితుల్లో వర్షం పడదని చెప్పి మా యాప్ చూపించింది. ఐదున్నర తర్వాత వర్షం పడుతుందని చెప్పి మా యాప్ చూపిస్తుంది. అంటే మేము వచ్చేదారులు అన్నీ చూసుకుంటూ వచ్చాం, ఎక్కడెక్కడ వర్షం పడుతుంది, ఎక్కడెక్కడ వర్షం పడదు, మా యాప్ కరెక్ట్గా చెప్తుందా లేదా అనేది మేము అనాలిసిస్ చేసుకుంటాం. అది చూసుకొని ఈరోజు ప్రోగ్రామ్కి వచ్చాను, లేకపోతే వచ్చేవాడిని కాదు. ఇదవ్వడం కంటే ఐదు వందల యూనివర్సిటీస్ ఇవ్వచ్చు కదని చెప్పి నాలాంటి ఎవరో ఒకరిని క్వశ్చన్ చేశారు కోర్టులో, ఎందుకు వందే ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ అని. ఇస్తే కోర్టు చెప్పింది, ప్రతి దానికి లిమిటేషన్ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఐదు వందలు టాప్ త్రీ అంటాం, వన్ టూ త్రీ అంటాం క్లాసులో, అంతేనా? టాప్ టెన్ అంటారా? మరి టాప్ టెన్ ఇవ్వచ్చుగా. అంటే ఏమవుతుంది? క్వాలిటీ తగ్గిపోతుంది. First highest ninety seven, second highest ninety six, ఆ థర్డ్ హైయెస్ట్ నైంటీ ఫైవ్.
మరి టాప్ టెన్ ఇచ్చుకుంటే ఎక్కడికి వెళ్ళుద్ది? ఎయిటీకి వెళ్ళిపోతుంది. అంటే యావరేజ్ పెర్ఫార్మెన్స్ ఎయిటీకి వెళ్ళిపోతుంది, నైంటీస్లో ఉండదు. సో ఎక్కడైనా సరే పెర్ఫార్మెన్స్ ఎవల్యూషన్ అంటే హయ్యెస్ట్ క్యాడర్ హయ్యెస్ట్ ర్యాంక్కే ఉంటుంది తప్పితే ఉంది కదా అని చెప్పి ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఇవ్వరు. అట్లాగే టాప్ హండ్రెడ్ తీశారు అంటే ఆ టాప్. సో యాప్లో ఏమిచ్చింది, నీకు వర్షం పడదు, ఐదింటి వరకు వర్షం పడదు అని స్ట్రాంగ్గా కేఎల్ యాప్ వాతావరణ యాప్ చెప్పింది కాబట్టి నేను ధైర్యంగా వచ్చాను. అది ఎవరు డిజైన్ చేశారు? పిల్లలే చేశారు. రెండు వేల ఇరవై రెండులో యాక్చువల్గా అప్పటికే ఉంది మాకు అట్మాస్ఫియర్ క్యాలిక్యులేట్ చేసే యాప్ ఉంది. కానీ దాని ఇంకా ఇంటెన్షన్, దాన్ని ఇంకా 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 లోతుగా, అంటే ఈ రోజు నుంచి ఇదివరకు ఎలా ఉండేదంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఫోర్ సెకండ్స్ కూడా పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పే పరిస్థితి ఉంది. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ ఏం జరగబోతుంది వాతావరణంలో అని తీయగలిగే శక్తి మన కేఎల్ యూనివర్సిటీ పిల్లలు సాధించిన యాప్. నమస్కారం అండి,
సార్ సార్ ఒక సెకండ్ సార్, ఓకేనా? Okay sir.
అందరికీ నమస్కారం. కేఎల్ యూనివర్సిటీ ప్రతి సంవత్సరం అన్ని జిల్లాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు అతిపెద్ద కాలేజీ, కాలేజీలోనే ప్రతిభ ఉంది, ప్రతిభ ప్రతిభ ఉంది. అలాంటి శ్రీ కాలే అలాంటి శ్రీ ప్రతిభ కాలేజీకి ఈరోజు కేఎల్ యూనివర్సిటీ స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చిన్నాము. దానికి చైర్మన్ అయినటువంటి శ్రీ నల్లూరి వెంకటేశ్వరరావు గారు మా ఆప్త మిత్రులు, ఎప్పటి నుంచో మాకు కేఎల్ యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నారు. వారి యొక్క దివ్య అనుగ్రహంతో, వారి యొక్క ఆశీస్సులతో ప్రతి సంవత్సరం మేము స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తుంటాము. వారి యొక్క పూర్తి సహకారం ఆయన ఆయన ఆలోచించి కూడా ఒకటే, భవిష్యత్తులో పిల్లలకి మంచి మంచి ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలా చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడ చదివితే ఎలాంటి ప్లేస్మెంట్స్ వస్తాయి, ఎలాంటి ప్లేస్మెంట్స్ రావాలంటే ఏ విధంగా ఆ స్కిల్లింగ్ డెవలప్ చేసుకోవాలి, అలాంటివన్నీ ఎక్కడ ఉంటాయని తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక అవేర్నెస్ ప్రోగ్రామే ఈరోజు శ్రీ ప్రతిభ కాలేజీలో జరగ జరుగుతున్న ఈ అతిపెద్ద ఈవెంట్ ఇది. దీనికి గాను ఆయన కానీ వారి కుమారులు కానీ ఈ కాలేజీ చాలా చాలా బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఒంగోలు జిల్లా, ఒంగోలు ప్రకాశం జిల్లాల్లో వాళ్ళకున్న పేరు అంతా ఇంత కాదు. డిసిప్లిన్కి మారిపోయినటువంటి శ్రీ ప్రతిభ కాలేజీలో ఈరోజు కేఎల్ యూనివర్సిటీ ఇంత పెద్ద కార్యక్రమం జరపడం నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వారికి మా కేఎల్ యూనివర్సిటీ తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటూ, కేఎల్ యూనివర్సిటీ గురించి నిన్నే పద్దెనిమిదవ తారీఖు మూడు ఉపగ్రహాలు లాంచ్ చేశారు పిల్లలు. ముప్పై నాలుగు మంది పిల్లలు కలిసి మూడు శాటిలైట్స్ లాంచ్ చేశారు. దానికి సెంట్రల్ మినిస్టరు, స్టేట్ మినిస్టర్లు అందరూ కూడా వచ్చి దాన్ని స్టూడెంట్స్ని అడ్రస్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ స్టూడెంట్స్కి సంబంధించిన యాక్టివిటీస్లో కానీ, స్టూడెంట్స్ యొక్క స్కిల్లింగ్ డెవలప్ చేయడంలో కానీ కూడా కేఎల్ యూనివర్సిటీ ఎప్పుడు ముందుంటుంది. అలాంటి విషయాలు పిల్లలకి తెలియజెప్పడం ద్వారా హైయెస్ట్ ప్యాకేజీ డెబ్బై ఐదు లక్షల హైయెస్ట్ ప్యాకేజీ, ఎనిమిది వేల మంది పైగా ప్లేస్మెంట్ ఆఫర్లు ఇచ్చిన ఒకే ఒక్క విద్యా సంస్థ ఏదైనా ఉందంటే అది కేఎల్ యూనివర్సిటీ అని చెప్పుకోవచ్చు. ఈ స్టూడెంట్స్కి ఇలాంటి అవగాహన సదస్సులు కలిగి ఉండడం ద్వారా వాళ్ళు ఎక్కడ చదవాలి, ఎలాంటి ప్లేసుల్లో చదివితే మనకి ప్లేస్మెంట్స్ వస్తాయి, ఏ కోర్స్ చదవాలి, ఎలాంటి కోర్స్ చదివితే ఎలాంటి ప్లేస్మెంట్స్ వస్తాయి అనే విషయంలో వాళ్ళకి పూర్తి అవగాహన రావడానికి కండక్ట్ చేసిన ప్రోగ్రామే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్. దానికి సహకరించినటువంటి నల్లూరి వెంకటేశ్వరరావు గారికి, వాళ్ళ కుమారులకి మరొక్కసారి కేఎల్ యూనివర్సిటీ నుంచి అభినందనలు తెలుపుకుంటూ వారికి నమస్కారం తెలుపుకుంటున్నాను.
Thank you sir.
Okay, చెప్పండి సార్.
ఈరోజు మన శ్రీ ప్రతిభ కాలేజ్ ఒంగోలులో కేఎల్ కేఎల్ యూనివర్సిటీ వారు ఇంత పెద్ద అవేర్నెస్ ప్రోగ్రాం జరపడం అనేది మన మన పిల్లలు మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. చదువు అనేది ఒక్క మనుషులకు మాత్రమే అవకాశం ఇచ్చాడు దేవుడు. అలాంటి చదువే సర్వస్వం. చదువు లేని జీవితం ఒక విధంగా అది ఒక ఒక విధంగా అది ఉపయోగం లేనటువంటి జీవితం అది. ఈ చదువు అనేది ప్రపంచంలో ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి. అందులో కేవలం మనుషులకు మాత్రమే అవకాశం ఇచ్చాడు దేవుడు. అన్నీ ఇచ్చాడు, గాలి ఇచ్చాడు, నీరు ఇచ్చాడు, అగ్ని ఇచ్చాడు, చెట్లు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. చదువుకునే అవకాశం ఇచ్చాడు. మనిషి మనిషిలాగా బ్రతకాలంటే ఏమైతే చెయ్యాలో, ఏమైతే కావాలో అదే ఈ విద్య. అలాంటి విద్య మంచిగా ఉండాలంటే మంచి యూనివర్సిటీ కానీ మంచి కాలేజీలో కానీ చేరాలి. మంచి కాలేజీ ఏదనంటే ఆ మేనేజ్మెంట్ని బట్టి ఉంటుంది. ఆ మేనేజ్మెంట్ మంచిదైతే ఆ కాలేజీ మంచిగా ఉంటుంది. ఇక్కడ మంచి పేరు అనేది మంచిగా మనం పని చేస్తే మంచి పేరు వస్తుంది, ఊరికేది రాదు. మంచి పని చేయాలా చేయకో చేయ చేయకపో చేయకపోవడం అనేది ఆ సంస్థను బట్టి ఉంటుంది. కేఎల్ యూనివర్సిటీ అని అంటే దాదాపు ప్రపంచంలో ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో కేఎల్ యూనివర్సిటీ గురించి తెలియనటువంటి వాళ్ళు ఉండరు. అన్ని దేశాల నుంచి వచ్చి చదువుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి అమ్మ ఇక్కడ కూడా ఇక్కడ అంతా బడుగు బలహీన అంతా పేద విద్యార్థులు. ఒక వీళ్ళ దగ్గర మన దగ్గర చేరేటటువంటి పిల్లల దగ్గర ఆ చదువులే చదువులో వెనకబడ్డ పిల్లలు, తర్వాత ఆర్థికంగా వెనకబడ్డ పిల్లలు, అన్ని రకాలుగా వెనకబడ్డ పిల్లలు, వీళ్ళందరినీ బాగు చేస్తే కనీసం వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైనా వృద్ధాప్యంలో అయినా వీళ్ళు ఆసరాగా నిలబడతారని చెప్పి నలభై మూడు సంవత్సరాల నుంచి మన కాలేజీని నడుపుతున్నాం. అందువల్ల అది ఈ సంవత్సరం కానీ ప్రతి సంవత్సరం ఓ సాదా సీదా పిల్లలతోటి నాలుగు వందల యాభై నాలుగు మార్కులు టెన్త్ క్లాస్లో నాలుగు వందల యాభై నాలుగు మార్కులు వచ్చిన వాళ్ళకి ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ మన కాలేజీలో. ప్రపంచంలో ఎక్కడ ఇంతవరకు ఎవరల్లా కాని పని. ఈరోజు కూడా నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు ఇద్దరికి వచ్చినాయి అంటే స్టేట్ సెకండ్ ర్యాంకు, స్టేట్ రెండో ప్లేస్ ఇద్దరు పిల్లలు. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో కూడా తొమ్మిది వందల తొంభై వెయ్యికి. ఇలాంటివన్నీ ఒకటి కాదు రెండు కాదు, అంతా సాదా సీదా పిల్లలు ఒక వంద చిల్లర ర్యాంకులు పది లోపల స్టేట్ లోపల వంద చిల్లర ఉన్నారు. అదే స్ఫూర్తితోటి ఆ ఇదే ఇంతకన్నా గొప్పగా ఈ యూనివర్సిటీ కేఎల్ యూనివర్సిటీ ఉందనేది అక్కడ చదివే పిల్లల్ని ఎవరిని అడిగినా ఎవరిని అడిగినా మాకేం సార్ బ్రహ్మాండంగా ఉంటుంది, మాకు అక్కడ భోజనాలు కానీ చదువు కానీ. ఇక్కడ మన దగ్గర నుంచి అక్కడికి వెళ్ళిన పిల్లల్ని ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు అడిగితే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి అక్కడ పరిస్థితులు చెప్తుంటే చాలా ఆనందం సంతోషంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఈ డైరెక్టర్స్ వీళ్ళు ఇచ్చేటటువంటి సందేశాన్ని చక్కగా పిల్లలు ఏదైనా మనం విన విన్నామంటే మన తెలివితేటలు పెరుగుతాయి కాబట్టి ఎంతో కొంత ఆ విధంగా ఇలాంటి కార్యక్రమాల వలన పిల్లలు పిల్లలు మంచి జీవితాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మనకి మన కాలేజీలో ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ఆ సంస్థ తరఫున వచ్చినటువంటి ప్రతినిధులు ప్రతి ప్రతినిధులందరికీ, అదేవిధంగా ఆ పత్రికా విలేకరులకు కానీ లేకపోతే ఎలక్ట్రానిక్స్ మీడియాకు కానీ అందరికి కూడా, ఆ విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.